అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఆ రోజు ఉదయం 9 గంటల సమయం అవుతూ ఉండగా ఉదయపు నడక కార్యక్రమాన్ని ముగించుకొని నేనింటికొచ్చేసరికి మా పెద్దబ్బాయి కుటుంబం ఎక్కడికో బయటికెళ్ళటానికి తయారై ఉంది. తాతయ్య, మేము అనంతగిరి హిల్స్కి వెళుతున్నాం సంబరంగా చెప్పింది నా మనవరాలు. నిరాసక్తంగా అలాగా అని సోఫాలో కూర్చొని దినపత్రికను చేతిలోకి తీసుకున్నాను. అమ్మా, బయటికి వెళుతున్నాం, సాయంత్రం కల్లా వచ్చేస్తాం అని అన్నాడు మా పెద్దబ్బాయి వంటింట్లో ఉన్న తల్లిని ఉద్దేశించి. 10 నిమిషాలు ఆగితే టిఫిన్ తయారైపోతుంది, తినేసి వెళ్ళండి. తల్లి ప్రేమ వంటింట్లో నుంచే అభ్యర్థించింది. నాయనమ్మ పిచ్చి ఉప్మా చేస్తుంది నాన్న, నేను తినను, బయట హోటల్లో తిందాం అని అన్నాడు నా మనవడు తండ్రితో. వీడొద్దంటున్నాడమ్మా, బయట తింటాంలే అని భార్య పిల్లలతో బయలుదేరి వెళ్ళాడు. ఇక్కడ దగ్గర షాపుల్లో దొరకట్లేదని ఒక టాబ్లెట్ తెమ్మని మొన్న చెప్పారు కదా, ఈరోజు దారిలో ఆగి తీసుకురారా అని అన్నాను నేను మా వాణ్ణి ఉద్దేశించి. నాకు వీలవుతుందో లేదో నాన్న, తమ్ముడితో చెప్పి తెప్పించుకో అనేసి వెళ్ళిపోయాడు వాడు. ఆ రోజు ఆదివారం సెలవు కాబట్టి మా చిన్నబ్బాయి కుటుంబం ఇంకా నిద్ర లేవలేదు. మా చిన్న కోడలు నిద్ర లేచినా బయటకొస్తే వంట చేయాల్సి వస్తుందని అప్పుడే బయటికి కూడా రాదు. రెండో మారు కాఫీ తాగాలి అనే కోరిక కలిగింది కానీ మా ఆవిడ్ని మళ్ళీ అడగాలంటేనే నాకు మొహమాటంగా ఉంది. ఇంతమందికి వంట చేయటంలో తీరిక లేకుండా ఉండే తనను ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు అని అనిపించి మంచినీళ్లు తాగి పేపరు చదువుతూ వచ్చి కూర్చున్నాను. పావుగంట తర్వాత కాబోలు కాఫీ తీసుకోండి అన్న మా ఆవిడ స్వరం నాకు మధురాతి మధురంగా వినపడి ఒక్కసారిగా తలెత్తి చూశాను ఆమె వంక. అనురాగపూర్వకంగా చూస్తూ కప్పు అందుకొని thanks అని అన్నాను మనస్ఫూర్తిగా. 10 గంటల సమయం కావస్తూ ఉండగా మా చిన్నబ్బాయి ఒక్కడే తమ గదిలో నుంచి బయటకొచ్చి, అమ్మా టిఫిన్ రెడీనా అని అడిగాడు. అంటే వీడు కూడా తన కుటుంబంతో బయటికి చెక్కేస్తున్నాడు అని అన్నమాట. ఆ మాటని మనసులోనే అనుకున్నాను. అయిందిరా, రండి తినండి అని అంది మాతృమూర్తి. ఆ తర్వాత వాడి భార్య కూతురు వచ్చారు. నా ఊహ నిజమే అయింది. అందరూ ప్రయాణానికి సిద్ధమై ఉన్నారు. అత్తయ్య, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసొస్తాము, మధ్యాహ్నం భోజనం అక్కడే అని అంది మా కోడలు అత్తగారితో. అంటే ఆ అమ్మాయి ఉద్దేశం ఏమిటంటే రాత్రికి వంట సిద్ధం చేసి ఉంచమని. సరేనమ్మా అణుకువగా అంది ఈ తరం అత్తగారు. వాళ్ళు తిని బయలుదేరుతూ ఉండగా మా చిన్నాడికి నా ట్యాబ్లెట్ విషయాన్ని చెప్పాను బెరుకు బెరుకుగా. ఎందుకంటే వీడో కరుకు వెధవ, నేను ఏమడిగినా సరే కసురుకుంటూ ఉంటాడు. ఏ కళన ఉన్నాడో కానీ సరే తెస్తాన్లే అని ఒప్పుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసి టిఫిన్ చేస్తూ ఉండగా నా మొబైల్ మోగింది. చూస్తే నా మిత్రుడు సదానందం నుంచి వస్తున్న కాలది. హలో మిత్రమా అని అన్నాను చాలా ఆనందంగా. నేనన్నయ్యా ప్రమీళని. సదానందం భార్య గొంతు వినపడింది. భర్త ఫోన్ ద్వారా అతనికి బదులు ఆమె ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాక అయోమయానికి గురై, సదానందం బాగున్నాడా అమ్మా అని అడిగాను ఆతృతగా. 5-6 రోజులుగా నడుం నొప్పి అని అంటూ మంచం పైన పడుకొని ఉంటున్నారన్నయ్య, చాలా ఇబ్బంది పడుతున్నారు గద్గద స్వరంతో జవాబిచ్చింది ఆమె. మరి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లలేదా? మీ పిల్లలకు చెప్పారా? హలో హలో గట్టిగా అన్నాను. బదులుగా అవతలి వైపు నుంచి ప్రమీళ సన్నగా రోదిస్తున్నట్లుగా వినపడింది. అయ్యయ్యో ఏడవకమ్మా, నడుం నొప్పే కదా, తగ్గిపోతుందిలే అని అన్నాను ఆమెను ఊరడిస్తూ. నా దుఃఖమంతా మా పిల్లల నిర్లక్ష్యం గురించే అన్నయ్యా. నొప్పి మొదలైన రోజు నుంచి మా అబ్బాయికి అమ్మాయికి ఫోన్ చేసి విషయాన్ని చెబుతూనే ఉన్నాను. అయినా వాళ్ళు పట్టించుకోవటమే లేదు. ఎటూ తోచక మీకు ఫోన్ చేశానన్నయ్యా. ఎంతో ప్రేమగా పెంచిన తన పిల్లల వైఖరి గురించి ఆయన ఎక్కువ దిగులు పడుతున్నట్లుగా ఉన్నారు. ఓ మారు మీరొచ్చి మాట్లాడితే ఆయన తేరుకుంటారని నా ఆశ అన్నయ్యా. బలవంతంగా దుఃఖాన్ని ఆపుకున్నట్లుగా తెలుస్తూనే ఉంది. తప్పకుండా వస్తాను, ధైర్యంగా ఉండమ్మా. శేషగిరి అన్నయ్యకి కూడా ఫోన్ చేశాను కానీ లైను కలవటం లేదు. శేషగిరితో నేను మాట్లాడతానమ్మా, నువ్వేమీ కంగారు పడకు అని ఆమెకు ధైర్యాన్ని చెప్పి శేషగిరికి ఫోన్ చేశాడు. అదృష్టవశాత్తు వెంటనే బదులు పలికాడు. సదానందం ఆరోగ్య పరిస్థితిని చెప్పాను. అయ్యో అలాగా అని సదానందాన్ని సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి తీసుకురా, అందులో నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నాడు. సదానందం ఇంటి నుంచి బయలుదేరే ముందు నాకు ఫోన్ చేసి చెప్పు, అప్పుడే నేను మా ఇంటి నుంచి బయలుదేరతాను అని అన్నాడు శేషగిరి. అతనుండేది సనత్ నగర్లో, సదానందం ఇల్లు రామ్నగర్లో ఉంది. నేనేమో కొత్తపేటలో ఉంటున్నాను కాబట్టి శేషగిరి చెప్పిన సలహా బాగానే ఉంది అని అనిపించింది. ఫోన్లో నా సంభాషణల ద్వారా విషయం అర్థమైనట్లుగా ఉంది కాబోలు. తొందరగా బయలుదేరండి, పైగా రేపు జనతా కర్ఫ్యూ కదా, సాయంత్రం వరకల్లా తిరిగొచ్చేయండి అని అంది మా ఆవిడ.
రేపు జనతా కర్ఫ్యూ కదా. నిజమే సుమా, నేను ఆ విషయాన్నే మర్చిపోయాను. తొందరగానే వచ్చేస్తాలే అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాను. క్యాబ్లో రామ్నగర్కి వెళుతూ ఉండగా ఏవేవో ఆలోచనలు మనసు గతంలోకి పరుగులు తీసింది. హైదరాబాద్లో ఉన్న ఒక కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో మేము ముగ్గురం ఒకే రోజున జాయిన్ అయ్యాం. ఆనాడే మా ముగ్గురికి తొలిసారిగా పరిచయం ఏర్పడింది. ముగ్గురికి వేరువేరు డిపార్ట్మెంటుల్లో పోస్టింగ్స్ ఇచ్చినా మధ్యాహ్న సమయంలో క్యాంటీన్లో కలుసుకొని ఒకే చోట కూర్చొని భోంచేసేవాళ్లము. అలా మా పరిచయం కాస్త స్నేహంగా మారి క్రమక్రమంగా అది బలపడింది. పైగా ముగ్గురం సమాన వయస్కులమే. 2-3 సంవత్సరాల వ్యవధిలో మా వివాహాలు కూడా జరిగిపోయాయి. సదానందానికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి సంతానం. అయితే శేషగిరికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా కలిగారు. నాకేమో ఇద్దరు అబ్బాయిలే. రోజులు ఇలా గడిచిపోతున్నాయి. ఉద్యోగంలో సదానందానికి 2 సార్లు ప్రమోషన్ వస్తే నాకు శేషగిరికి మాత్రం ఒక ప్రమోషనే దక్కింది. అందుకే టెర్మినల్ బెనిఫిట్స్ కానీ పెన్షన్ కానీ మా ఇద్దరికంటే సదానందానికే ఎక్కువ. ఎవరికి వీలైన ఏరియాలో వాళ్ళం ఇల్లు కట్టుకున్నాము. పెళ్ళైపోతే మా అమ్మాయి ఎలాగూ అత్తగారింటికి వెళ్ళిపోతుంది కదా. మా అబ్బాయిని కూడా వాడి పెళ్ళైన తర్వాత సపరేట్గా ఉండమని చెబుతాను. నా టెర్మినల్ బెనిఫిట్స్తో వాడికి ఒక అపార్ట్మెంట్ కొనిస్తాను అని అనేవాడు సదానందం. అలాగే చేశాడు కూడా. వాళ్ళ అబ్బాయికి ఆఫీస్కి దగ్గరలో అపార్ట్మెంట్ కొనటానికి ధన సహాయం చేశాడు. నేను మా ఆవిడ మాత్రం పిల్లలు లేకుండా ఇద్దరమే ఉండలేమురా. వయసు పైబడ్డాక తోడుగా పిల్లలుంటే సౌకర్యంగా ఉంటుంది. అదీ కాక నాకు నా మనవరాళ్లతో మనవళ్లతో సరదాగా సంతోషంగా గడపాలనే బలీయమైన కోరిక ఉంది. కానీ మా అబ్బాయిలు వేరేగా ఉంటాము అని చెబితే మాత్రం నా కోరిక తీరదు. రిటైర్మెంట్ డబ్బులతో 2 ఓపెన్ ఫ్లాట్స్ కొని పిల్లలకు ఇద్దాము అని అనుకుంటున్నాను. మాకు నా పెన్షన్ డబ్బు సరిపోతుంది కదా అని అనుకుంటున్నాను. ఇది నా ప్లానింగ్. ఇక శేషగిరి విషయానికొస్తే ఈ విషయం గురించి మేమిద్దరం మాట్లాడుతున్నా తను మాత్రం పట్టనట్లుగా ఇష్టం లేనట్లుగా మొహం పెట్టేవాడు. మరీ బలవంతం చేస్తే ఖచ్చితంగా ఇలా చెయ్యాలని, పిల్లలతో ఇలా ఉండాలని నేనెంతవరకు ఆలోచించలేదురా. మన డబ్బులు మనం ఎలాగూ మన పిల్లలకే ఇస్తాము, కానీ ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలనేది ఎప్పుడు ఎలా ఇవ్వాలి అనేది మాత్రం రిటైర్మెంట్ తర్వాత ఉండే పరిస్థితులను బట్టి ఆలోచిస్తాను అని అనేవాడు. పాత ఇంటిని మార్పులు చేసి ఇద్దరి కొడుకుల కుటుంబాలతో శేషగిరి దంపతులు ఒకే ఇంట్లో ఉంటున్నట్లుగా తర్వాత చెప్పాడు. అందరం రిటైర్ అయ్యి ఇప్పటికీ 5 ఏళ్లు దాటింది. నెలకో 2 నెలలకో ఫోన్ చేసుకోవటం తప్పితే వ్యక్తిగతంగా కలుసుకోవటం దాదాపుగా తగ్గిపోయింది. ఇదిగో ఈరోజు సదానందం భార్య ఫోన్ చేయటం వలన ముగ్గురం కలుసుకోబోతున్నాం. రామ్నగర్కి చేరుకున్నాను. సదానందం నన్ను చూసి కళ్ళ నీరు పెట్టుకున్నారు. మనిషి చాలా నీరసంగా ఉన్నాడు. ముఖం దిగులుతో పీక్కుపోయి ఉంది. శారీరకంగా అనారోగ్యం కంటే మానసికంగా ఎందుకో బాగా కుంగిపోయినట్లుగా కనిపించాడు. ధైర్యం చెప్పాను. మాతో పాటు ప్రమీళ కూడా హాస్పిటల్కి వచ్చింది. మేమెళ్ళిన 10 నిమిషాల తర్వాత శేషగిరి కూడా వచ్చాడు. అతను రావటం చాలా మేలైంది. అతనికి తెలిసిన డాక్టర్ ఎంతో చొరవ తీసుకుని సహాయం కూడా చేశాడు. రకరకాల పరీక్షలు చేశారు. MRI scan కూడా తీశారు. భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్ హామీ ఇచ్చాక సదానందం ముఖం తెరిపిన పడింది. ప్రమీళ ముఖంలో వెలుగు ప్రత్యక్షమైంది. క్యాబ్ బుక్ చేయమంటావా, లేక ఈ చుట్టుపక్కలేమైనా పనులున్నాయా? హాస్పిటల్ నుంచి బయటకొచ్చాక సదానందాన్ని అడిగాను. బుక్ చెయ్యి, ఇంకే పనులు లేవు. కానీ క్యాబ్ వద్దు, నేను డ్రాప్ చేస్తాను కదా, కారు తీసుకొచ్చాను అని అన్నాడు శేషగిరి. కారు కొన్నావా? ఆశ్చర్యంగా అడిగాను. అవునరా, మారుతిలో ఆటోగేర్ కొన్నాను, నడపటం చాలా ఈజీ అని అంటూ పార్కింగ్ వైపుకు అతను వెళ్ళాడు. నేను సదానందం వంక చూశాను. అతడు నా వంకే చూస్తున్నాడు నిర్లిప్తంగా. నిజంగానే శేషగిరి తన ఆటోగేర్ కారును చాలా సులువుగా డ్రైవ్ చేస్తున్నాడు. అన్నయ్య, లోపలికి రండి, భోంచేసి వెలుదురుగాని ఇంటి దగ్గర కారు దిగుతూ ఆహ్వానించింది ప్రమీళ. ఎందుకమ్మా నీకు శ్రమ, మీరు వస్తారనే కూరలు ఎక్కువ చేశాను, అరగంటలో అన్నం వండేస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి. ఉద్యోగం జీవితం గురించిన కబుర్లు చెప్పుకోవటం మొదలుపెట్టేసరికి సదానందం ముఖం చిరునవ్వుతో వెలిగిపోయింది. ఆ తర్వాత మా సంభాషణ మా పిల్లల వైఖరిలో వచ్చిన మార్పు వైపుకు మళ్ళింది. పిల్లల విషయం చెప్పాల్సి వచ్చేసరికి సదానందం ముఖంలో మళ్ళీ విచారం తొంగి చూసింది. మీ వాడు మీ ఇంటి వైపే రావట్లేదా అని అడిగాను.
నా దగ్గర డబ్బులు ఉన్నంత వరకు రోజు ఫోన్ చేసి మా యోగక్షేమాలు కనుక్కునేవాడు. వారానికో మారు కుటుంబ సమేతంగా తప్పకుండా వచ్చి వెళ్ళేవాడు. ఎప్పుడైతే నా దగ్గర డబ్బులు ఏమీ మిగలలేదు అని తెలుసుకున్నాడో అప్పటినుంచి ఇంటికి రావటమే లేదు. ఫోన్ చేస్తే ముక్తసరిగా సమాధానం చెప్పి పెట్టేస్తున్నాడు. నిర్వేదంగా చెప్పుకొచ్చాడు సదానందం. మరి మీ అమ్మాయి అని అడిగాడు శేషగిరి. అప్పుడు వివరంగా చెప్పుకొచ్చాడు సదానందం. తన రిటైర్మెంట్ డబ్బుల్లో కొంత కూతురికిచ్చి కొంత తమ దగ్గర ఉంచుకొని ఎక్కువ డబ్బును కొడుక్కి అపార్ట్మెంట్ కొనుక్కోవటానికని ఇచ్చాడట. అందుకే కూతురు తల్లిదండ్రులపైన అలిగి ఇంటికి రావటం కూడా మానేసింది. ఫోన్ చేస్తే 1-2 మాటలు మాత్రమే మాట్లాడి పెట్టేస్తుందట. ఇక కొడుకు తండ్రిచ్చిన డబ్బుతో సంతృప్తి చెందక అపార్ట్మెంట్స్లో కబోర్డు చేయించుకోవాలి నాన్న, ఫర్నిచర్ కొనాలి అని అంటూ తండ్రిని పీడించి మిగిలిన డబ్బంతా ఊడ్చేశాడట. మేమిప్పుడు పాలివ్వని వట్టిపోయిన గేదెలమని తెలిసిపోయింది కదా వాడికి, అందుకే మమ్మల్ని పట్టించుకోవటమే మానేశాడు. ఈ మాట అంటున్నప్పుడు సదానందం గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అతన్ని ఏమని ఓదార్చాలో మా ఇద్దరికీ అర్థం కాలేదు. ఆ తర్వాత రాజకీయాల గురించి, కరోనా ఉపద్రవం గురించి మాట్లాడుకున్నాం. భోంచేసి ఆ దంపతుల దగ్గర సెలవు తీసుకుని బయటికి వచ్చాము నేను శేషగిరి. నన్ను అమీర్పేట్లో స్టేషన్ దగ్గర డ్రాప్ చేయరా, వెళ్ళిపోతాను అని అన్నాడు. సరే పదా అని అన్నాడు. దారిలో సదానందం దురవస్థ గురించి కాసేపు మాట్లాడుకున్నా బేగంపేట దాటుతుండగా శేషగిరి నన్ను తన ఇంటికి ఆహ్వానించాడు. రేపెలాగూ జనతా కర్ఫ్యూ కదా, బయటికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చోవాలి. రేపు మా పెళ్లి రోజు, రేపొక్కరోజు మాతో గడుపు. రేపు రాత్రికి కానీ ఎల్లుండి ఉదయానికి కానీ నిన్ను నేను పంపిస్తాను కదా. ఊహించని ఆహ్వానమది. ఏమని జవాబివ్వాలో అర్థం కాలేదు నాకు. అతడన్నట్లుగా మరునాడు జనతా కర్ఫ్యూ కాబట్టి ఎక్కడున్నా ఇంట్లో కూర్చొని ఉండవలసిందే. అతను ఇంట్లో ఉంటే అతని కుటుంబ పరిస్థితి కూడా చూడవచ్చు అనే ఉత్సుక కలిగింది నాకు. సరే అని అన్నాను. అమీర్పేటలో ఒక చోట కారాపి చిన్న పనుంది, 10 నిమిషాల్లో వస్తాను. అవును, నీ అండర్ గార్మెంట్స్ సైజ్ చెప్పు, రేపటికి నీకు కావాలి కదా అని అన్నాడు. అతని దూరపు ఆలోచనకి అబ్బురపడుతూ నా సైజ్ చెప్పాను. కాసేపటికి పెద్ద కవర్ తీసుకుని వచ్చాడు. అదే విషయాన్ని అడిగాను. నీకిబ్బంది కాకుండా అండర్ గార్మెంట్స్తో పాటు ఓ లుంగీ టవలు, టూత్ బ్రష్ కూడా తెచ్చాను, ఓకేనా?
ఎంత సూక్ష్మంగా ఆలోచించావురా, పకడ్బందీగా ఉంటుంది నీ ప్లానింగ్ అని అంటూ ఒక్కసారిగా నవ్వాను. మరో 15 నిమిషాల తర్వాత సనత్ నగర్లోని వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. ఇల్లు చాలా మారిపోయి ఉంది. పాత ఇంటిపైన 2 అంతస్తులు కొత్తగా కట్టారు. పైన 2 ఫ్లోర్లు మా అబ్బాయిలు కట్టుకొని అందులోనే ఉంటున్నారు అని అంటూ నన్ను తీసుకొని లోపలికి వెళ్ళాడు. కింద ఉన్న తన పాత ఇంటి లోపల మాత్రం చాలా నీటుగా ఉంది. అతని భార్య ప్రేమలత నన్ను ఆప్యాయంగా పలకరించింది. రేపు కూడా మనతో ఉండేలా ఒప్పించి తీసుకొచ్చాను అని అన్నాడు శేషగిరి భార్యతో. చాలా మంచి పని చేశారు. వదిన కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది కదా. అవును సుమా, నీవు చెప్పేంతవరకు నాకు ఆ ఐడియానే రాలేదు అని నా వైపుకు తిరిగి స్నానం చేసి రారా, కాఫీ తాగుదాం అని అన్నాడు శేషగిరి నాకు గదిని చూపిస్తూ. నేను హాల్లోకి తిరిగొచ్చేసరికి భార్యాభర్తలు మనవడు మనవరాలితో కలిసి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. తాతయ్య మీ ఫ్రెండా అని అడిగింది మనవరాలు. అవునమ్మా అని అంటూ తను అమీర్పేటలో దిగినప్పుడు తెచ్చాడు కాబోలు. 2 పార్సిల్స్ వాళ్ళ చేతికిస్తూ కర్రీ పఫ్స్ కేకులు తెచ్చాను, తీసుకోండి, ఒక ప్యాకెట్ మీకు, మరొకటి పెదనాన్న వాళ్ళకి అని అన్నాడు. Thank you తాతయ్య అని అంటూ ఆనందంగా వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. మా చిన్నాడి పిల్లలు అని నాతో చెప్పి వంటింటి వైపు తిరిగి కాఫీ రెడీనా అని అన్నాడు భార్యతో. నా మనసులో ఎక్కడో ఓ గిల్టీ ఫీలింగ్ ఒక్కసారిగా కలుక్కుమంది. ఎందుకంటే నేనెప్పుడు నా మనవళ్లకు మనవరాళ్లకు బయట నుంచి ఇలా ప్రత్యేకంగా తినుబండారాలు ఏవి కొని తీసుకొని రాలేదు. నాకు ఆ ఆలోచన ఎప్పుడూ రాలేదు. మాకు కూడా తెచ్చాడు కాబోలు. మొదట సమోసాల ప్లేట్లిచ్చి వెళ్ళి తర్వాత కాఫీ కప్పులు తీసుకొచ్చిచ్చింది ప్రేమలత. ఆ తర్వాత కొడుకులు కానీ కోడళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరో ఒకరు వచ్చి కబుర్లు చెప్పి వెళ్ళిపోతున్నారు. సమయం ఇట్టే గడిచిపోయింది. డిన్నర్లో చపాతీలతో పాటు 3 రకాల కూరలు కూడా వడ్డించింది ప్రేమలత. ఎందుకమ్మా ఇన్ని చేసి శ్రమపడ్డారు అని అన్నాను మొహమాటంగా. ఇవన్నీ నేనేమీ చెయ్యలేదన్నయ్యా, ఒక్కటే నేను చేసింది, మిగతా 2 ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి వచ్చాయి అని ఆమె నవ్వుతూ అంది. ఆ నవ్వులో నిండైన సంతృప్తి కనపడింది. ఎందుకో నాకు ఆ క్షణం నా భార్య ఇప్పటికీ పడుతున్న కష్టాలు జ్ఞాపకం వచ్చి హృదయం బాధతో మూలిగింది. మా కోడళ్ళైతే వంటింటి వైపే రారు. ఆ రాత్రి పడుకునే సమయానికి నాకు విషయం స్పష్టంగా అర్థమైంది. మా ఇంటి గాలిని, సదానందం ఇంటి గాలిని శేషగిరి ఇంటి గాలితో పోల్చినప్పుడు నాకు ఎంతో వ్యత్యాసం కనపడింది. మా ఇంటిలో గాలి భారంగా ఇబ్బందిగా ఉంటే సదానందం ఇంటి గాలి నిండా విచారం, నిర్లిప్తతలు నిండున్నాయి. కానీ ఈ ఇంటి గాలి ఆనందం, ఆహ్లాదాలతో హాయిగా ఉంది. మరునాడు ఆదివారం రోజున జనతా కర్ఫ్యూ. ఆ రోజే శేషగిరి దంపతుల పెళ్లి రోజు కాబట్టి వాళ్ళ పెద్దబ్బాయి అందరికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తానంటే చిన్నబ్బాయి మధ్యాహ్న భోజనాల ఏర్పాట్లు సంగతి చూసుకుంటాను అని అన్నాడట. రాత్రి డిన్నర్ కోసం ప్రత్యేకమైన వంటకాలతో శేషగిరి స్వయంగా క్యాటరింగ్కి చెప్పి విందు ఇస్తున్నాడట. ఇల్లంతా సందడి సందడిగా ఉంది. కూతురు వాళ్ళ కుటుంబం వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఓ అపార్ట్మెంట్లోనే ఉంటుందట. ఆమె ఒక పెద్ద కేకును తీసుకుని భర్త పిల్లలతో వచ్చింది. పిల్లల కోలాహలం మధ్య శేషగిరి దంపతులు కేక్ కట్ చేశారు. కుటుంబ సభ్యులంతా కాళ్ళు మొక్కి వెళుతుంటే అందరికీ ముందుగానే సిద్ధంగా ఉంచినటువంటి పేపర్ కవర్లని చేతిలో పెడుతున్నారు. ఆ కవర్లలో డబ్బులు ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. క్యాటరర్ వెనక వీధిలోనే ఉన్నాడట. అందుకే కర్ఫ్యూ ఉన్నా సరే ఆ రాత్రికి ఆర్డర్ ప్రకారం విందు భోజనాన్ని వడ్డించాడు. ఇక కుటుంబ సభ్యులంతా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ తినటం చూస్తుంటే నా మనసులో కలుక్కుమంది. మా పెళ్లి రోజుని ఉత్సాహంగా జరపటం మాట అటుంచి మా కుటుంబ సభ్యులంతా ఇలా కలిసి విందారగించిన సందర్భం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. భోజనాలు అయిపోయిన తర్వాత పిడుగులాంటి వార్త ఒకటి తెలిసింది. ఈ మార్చ్ నెలాఖరు దాకా రాష్ట్రమంతటా లాక్డౌన్ విధిస్తున్నట్లుగా ముఖ్యమంత్రి ప్రకటించారు. అంటే నేను మరో 9 రోజులు ఇక్కడే ఉండిపోవాలా అని ఆందోళన కలిగింది. అది గమనించినటువంటి శేషగిరి, నీవు వర్రీ కాకురా, ఎలాగోలా పాసును సంపాదించి నిన్ను ఇంటికి పంపిస్తాలే అని అన్నాడు. కానీ ఆ పాస్ దొరకటానికి మరో 4 రోజులు పట్టింది. ఈ 4 రోజుల్లో మరో చిన్న ఫంక్షన్ కూడా జరిగింది. శేషగిరి చిన్నబ్బాయి కూతురు బర్త్డే పార్టీని కూడా వారు సందడిగా జరుపుకున్నారు. ఆ రోజు రాత్రి భోజనం చిన్నబ్బాయి నివాసంలోనే చేసేశాం అందరం కలిసి. శేషగిరి దంపతులు మనవరాలి చేతిలో కానుకగా ఓ బరువైన కవర్నే పెట్టి ఆ పాపను ఆశీర్వదించారు. ఈ 4 రోజుల్లో నేను గమనించిన విషయం ఏమిటంటే, శేషగిరి తన కుటుంబ సభ్యులకు ఉదారంగా డబ్బులు ఇస్తున్నాడు. తినుబండారాలు కొనివ్వటానికి ధారాళంగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఆ దంపతులపై కోడళ్లకు గౌరవము, కొడుకులకు అభిమానము, చిన్నపిల్లలకు ప్రేమ, ఇష్టము ఉన్నాయి. శేషగిరి ఉద్యోగంలో ఉండగా చాలా పిసినారిగా ఉండేవాడు. ఇప్పుడేమో చేతికి ఎముకలేనట్లుగా ప్రవర్తిస్తున్నాడు.
ఇలా ఖర్చు పెట్టడానికి అతనికి ఈ వయసులో ఎక్కడి నుంచి వస్తుందో అనే సంశయం నన్ను తొలిచేస్తూనే ఉంది. మా ఇంటికి నన్ను తీసుకెళ్తున్నప్పుడు కారులో నా అనుమానాలని నివృత్తి చేశాడతను. లాక్డౌన్ కాబట్టి రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఆటోగేర్ కారు నిశ్శబ్దంగా పరుగులు తీస్తుంది. ఆనందంగా సాగిపోతున్న నీ జీవితాన్ని చూస్తుంటే నీ అదృష్టానికి ఆశ్చర్యంతో పాటు కించిత్ అసూయ కూడా కలుగుతుందిరా. నీ విజయ రహస్యం ఏంటో చెప్పవా అని అడిగాను నవ్వుతూ. నా రహస్యం చెబుతాను, కానీ ముందు నువ్వు నాకో విషయం చెప్పు. నీ టెర్మినల్ బెనిఫిట్స్ని ఏం చేశావు? వచ్చే పెన్షన్ మా ఇద్దరి అవసరాలకి సరిపోతుంది కదా అని అనుకుని ఇద్దరు అబ్బాయిల కోసం మొత్తం డబ్బుతో హస్తినాపురంలో 2 ఓపెన్ ఫ్లాట్స్ కొన్నాను. ఇప్పుడు వాటి విలువ 2 కోట్లపైనే ఉంది గర్వంగా చెప్పాను. నిజానికి అది చాలా పెద్ద మొత్తం, కానీ మీ అబ్బాయిలకి మాత్రం ఆ విషయమే పట్టదు కదూ. అవునరా, అందుకు వాళ్ళు నన్నెప్పుడూ మెచ్చుకోలేదు కూడా. ఇప్పుడు నా జవాబులో గర్వం లేదు, ఎందుకంటే నీ తర్వాత అవి తమకే చెందుతాయి కదా, కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. సరే, నువ్వు చేసింది మన సదానందం చేసింది సర్వసాధారణంగా అందరి తండ్రులు చేసే పనే కదా. మొత్తం డబ్బులు పంచి ఇస్తే మనల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారని, స్థిరాస్తుల్ని సంపాదించిస్తే పిల్లలు తమ నెత్తిన పెట్టుకుని ఊరేగుతారని ప్రతి తండ్రి భ్రమపడతాడు. అవునరా, నిజమే, ఒప్పుకున్నాను నేను. కారు పంజాగుట్ట దాటింది. నా ఇంటిపైన అబ్బాయిలిద్దరికీ టెర్రస్ రైట్స్ ఇచ్చి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకునేలా చేశాను. మార్జిన్ మనీ తక్కువైతే చెరో 50 లక్షలు మాత్రమే ఇచ్చాను. అబ్బాయిలకు ఇచ్చాను కాబట్టి మా అమ్మాయికి కూడా ఓ 5 లక్షల రూపాయలు ఇచ్చాను. ఎంతో సంతోషపడింది. మిగిలిన డబ్బును రకరకాలుగా ఇన్వెస్ట్ చేసి పెన్షన్ కాకుండా నెలకు 15,000 రూపాయలు అదనపు ఇన్కమ్ వచ్చేటట్లుగా చూసుకున్నాను. నా అదృష్టానికి నేనెప్పుడో కొన్న కొన్ని షేర్లు, బోనస్ షేర్లు కలుపుకొని ఎన్నో రెట్లు పెరిగి సంవత్సరానికి డివిడెండ్ కూడా చాలా ఎక్కువే వస్తుంది. ఆసక్తిగా వింటున్నాను. కారు ఎర్ర మంజిల్ దాటుతుంది. ఇక అసలు విషయానికొస్తే, ఈ వయసులో మనల్ని మన పిల్లలు ప్రేమగా చూసుకోవాలని, మనతో కలిసి ఉండాలని మనం కోరుకుంటాం కదా. కానీ వాళ్ళు అందుకు ఇష్టపడరు. వాళ్ళ ప్రేమంతా వాళ్ళ సంతానంపైనే ఉంటుంది. మరి మనమేం చేయాలంటే వాళ్ళ ప్రేమని కొనుక్కోవాలి.
కొనుక్కోవాలా? ప్రేమని కొనుక్కోవాలా అని ఆశ్చర్యంగా అడిగాను. అవును, ముఖ్యంగా వాళ్ళ భార్యల దగ్గర నుంచి, వాళ్ళ పిల్లల దగ్గర నుంచి మనం ప్రేమని కొనుక్కోవాలి. అందుకు మనకు ఆ కొనుగోలు శక్తి కూడా ఉండాలి. అంటే మన చేతిలో సరిపడా లిక్విడ్ క్యాష్ ఉండాలి. 2 నిమిషాల పాటు దిగ్భ్రాంతితో ఏమీ మాట్లాడలేకపోయాను. తిరిగి తనే అన్నాడు, చెప్పుకుంటే కఠోరంగా ఉంటుంది కానీ నేను చేస్తున్న పని అదేరా. వాళ్ళ మ్యారేజ్ డేల రోజున ప్రతి జంటకు 10,000 రూపాయలు, బర్త్డే రోజున 5,000 రూపాయలిచ్చి బట్టలు కొనుక్కోమంటాను. పిల్లల బర్త్డేలకి సరే సరే రకరకాల కానుకలను ఇస్తూ ఉంటాను. ప్రతి పండగకి 3 కుటుంబాల పిల్లలందరికీ తలా 3,000 చొప్పునిచ్చి కొత్త బట్టలు కొనుక్కోమని చెప్తాను. ఎప్పుడు బయటికి వెళ్ళినా వట్టి చేతులతో ఇంటికి రాను. స్వీట్లో పళ్ళు, ఇంకా ఏమైనా తినుబండారాలో పట్టుకొని వచ్చి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. నిజంగా నీది చాలా మంచి ఐడియారా. దాన్ని ఆచరణలో పెట్టి ఆనందంగా ఉన్నావు. శేషగిరిని మనస్ఫూర్తిగా మెచ్చుకున్నాను. తిరిగి నేనే అన్నాను, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు మన ప్రేమను వారికి ఉచితంగా ఉదారంగా అందించి మనం వృద్ధులమై ఉన్నప్పుడు వారి ప్రేమ కావాలంటే మాత్రం డబ్బులిచ్చి కొనుక్కోవాలని, అంతేగా మరి అని అన్నాడు. శేషగిరి నవ్వుతూ. ఆ నవ్వులో జీవం లేదు, పండిన అనుభవం ఉంది. కొత్తపేట సమీపించింది కారు. నన్ను మా ఇంటి ముందు దింపేసి అతను వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. దానిని మా ఆవిడకు కూడా చెప్పాను. ఆమె కూడా సంతోషంగా ఒప్పుకుంది. మరునాడు ఉదయం 10 గంటల సమయంలో మా పక్కింటతనికి ఫోన్ చేశాను. అతను చాలా రోజులుగా మనిద్దరి ఇళ్ల జాగా డెవలప్మెంట్కి ఇద్దామండి, మీకు కనీసం 3, నాకు 2 అపార్ట్మెంట్లు వస్తాయి అని అడుగుతున్నాడు. మనిద్దరి ఇళ్లను డెవలప్మెంట్కి అడుగుతున్నారు కదా, అలాగే ఇద్దాం, ఆ బిల్డర్ని రమ్మనండి, మాట్లాడుకుందాం అని చెప్పాను. డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తున్నటువంటి మా అబ్బాయిలు కోడళ్ళు నా వంక తల తిప్పి ఆశ్చర్యంగా చూడటం నేను గమనిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత నాకు తెలిసినటువంటి ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్కి ఫోన్ చేశాను. హస్తినాపురంలోని ఒక ఫ్లాట్ని అమ్మాలి అని అనుకున్నాను. మంచి రేటు వచ్చేటట్టుగా చూడండి అని కూడా చెప్పాను. మా పెద్దబ్బాయి ఆత్రం పట్టలేక కాబోలు టిఫిన్ మధ్యలోనే లేచి నా దగ్గరికి వచ్చి, ఈ ఇంటిని డెవలప్మెంట్కి ఇవ్వటం వరకు ఓకే, కానీ ఆ ఫ్లాట్ని ఇప్పుడు అమ్మటం దేనికి నాన్న, ఏం చేస్తారా డబ్బుతో? ఆశ్చర్యం ప్రకటిస్తూ అడిగాడు. కొనుక్కోవాలిరా అని అన్నాను తాపీగా. ఏం కొనుక్కోవాలి? అందరూ వింతగా చూస్తున్నారు నా వంక, పెద్దాడితో సహా. అందరిలోనూ ఉద్వేగం నాకు స్పష్టంగా కనపడుతుంది.
మా ఇద్దరికి ఈ వయసులో కావాల్సింది కొనుక్కోవాలి అని అనుకున్నాను. దృఢంగా నిశ్చయించుకున్నాను. నా నిర్ణయానికి తిరుగు లేదు అని అన్నట్లుగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.